మొజాంబిక్ మొజాంబిక్ అనేది ఆఫ్రికా ఖండం తూర్పు తీరంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశం. విశాలమైనటువంటి బీచ్లు, ప్రకృతి అందాలు, ప్రాచీన సంస్కృతి ఇవన్నీ మొత్తం కలగలిపితే ఒక మాయా మంత్రంలా కనిపించే దేశం మొజాంబిక్. మొజాంబిక్ రాజధాని నగరం మపుటో. ఇది దేశంలోని అతిపెద్దది మరియు అత్యంత అభివృద్ధి చెందినటువంటి నగరం. పోర్చుగీస్ కాలనీగా ఉన్న రోజుల నుండి వచ్చిన ఆర్కిటెక్చర్, సాంస్కృతిక ప్రభావం ఈ నగరంలో ఇప్పటికీ కనిపిస్తూనే ఉంటుంది. మొజాంబిక్ జనాభా సుమారు ముప్పై రెండు మిలియన్ల మంది వరకు ఉంటారు. ఇక్కడ అధికారిక భాష పోర్చుగీసు. అదే సమయంలో అనేక స్థానిక భాషలు కూడా మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా మకువా, సెనా, చెనంగావానా వంటి ప్రత్యేకమైనటువంటి భాషలు మాట్లాడుతూ ఉంటారు. ఈ దేశం చుట్టూ ఉన్నటువంటి పొరుగు దేశాలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా ఉత్తరాన టాంజానియా, పశ్చిమాన జింబాబ్వే, దక్షిణాన దక్షిణాఫ్రికా, అలాగే జి జాంబియా మరియు మలావి దేశాలతో సరిహద్దులు పంచుకుంటుంది. మొజాంబిక్ ప్రత్యేకంగా ఏమిటంటే దాదాపు రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని కలిగి ఉంటుంది. ఇండియన్ ఓషన్ వెంట విస్తీర్ణం ఇలా ఉంటుంది. ఇది ఆఫ్రికాలోనే అతిపెద్ద తీరరేఖ కలిగి ఉన్నటువంటి దేశంగా కూడా ఉంది. అందులో ఈ దేశం బీచ్లు, దీవులు మరియు నీలి సముద్రపు నీటి అందాలతో ప్రపంచ ప్రసిద్ధి చెందినదిగా ఉంది. ఇక్కడి వాతావరణం సబ్ ట్రాపికల్ క్లైమేట్గా ఉంటుంది. వేసవిలో చల్లని మగోల వర్షాకాలం మరియు చలికాలం మృదువైనటువంటి వాతావరణం ఉంటుంది. సముద్ర తీర ప్రాంతాలు సాధారణంగా వేడిగా ఉంటాయి. అంతర్గత ప్రాంతాల్లో కొంచెం మంచు కూడా పడుతూ ఉంటుంది. మొజాంబిక్ ప్రజలు చాలా స్నేహపూర్వకంగా, ఆతిథ్యం పరులుగా. ఈ దేశం ఆఫ్రికా సాంప్రదాయాలకి, పోర్చుగీసు సంస్కృతికి ఒక అద్భుతమైనటువంటి మేళవింపుగా ఉంటుంది. అదేవిధంగా ఈ మొజాంబిక్ చరిత్రను చూస్తే ఇది వేల సంవత్సరాల క్రితమే బంటు తెగల నివాస స్థలంగా ఉంది. ఈ బంటు గిరిజన సమూహాలు ఆఫ్రికా భూభాగం అంతటా వ్యాపించి వ్యవసాయం, పశు పోషణ మరియు చిన్న చిన్న గ్రామాల రూపంలో జీవనం సాగిస్తూ ఉండేవారు. కాలక్రమేణా అరబ్ వ్యాపారులు తూర్పు ఆఫ్రికా తీరాలకు వచ్చి వ్యాపారం ప్రారంభించారు. ముఖ్యంగా గోల్డు, అదేవిధంగా ఐవరీ, మసాలాలు వంటి వస్తువులను ఇక్కడి నుండి బయలుదేరి మిడిల్ ఈస్ట్ ప్రాంతాలకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఐవరీ అంటే దంతాలు అని అర్థం. ఏనుగు దంతాలను వీరు ఐవరీ అని పిలుస్తారు. ఈ వ్యాపార సంబంధాలు మొజాంబిక్ ప్రాంతాలపై పెద్ద ప్రభావం చూపింది. అరబ్ వాళ్ళు ఇస్లాం మతాన్ని కూడా పరిచయం చేశారు. అయితే మొజాంబిక్ చరిత్రలో అత్యంత పెద్ద మలుపు పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో తిరిగింది. అదే పోర్చుగీస్ అన్వేషకుడు వాస్కోడగామా ఈ తీరానికి చేరుకున్న సంవత్సరం. అతను భారత్కు వెళ్ళే సముద్ర మార్గం వెతికే ప్రయత్నంలో మొజాంబిక్ను ఒక ప్రధాన స్టాపింగ్ పాయింట్గా గుర్తించాడు.
అక్కడి నుంచి మొజాంబిక్ మీద పోర్చుగీస్ ప్రభావం పెరగడం ప్రారంభమైంది. దాదాపు నాలుగు వందల సంవత్సరాలు మొజాంబిక్ పోర్చుగీస్ కాలనాధీకరణలో ఉంది. అయితే ఈ సమయంలో చాలా పోర్ట్లు, వ్యవసాయ మరియు వ్యాపార కేంద్రాలు, పోర్చుగీసు నిర్మాణాలు ఉన్నాయి. ఈ కాలనీ పాలనలో ఉన్నప్పుడు దేశం రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక రంగాల్లో భారీ మార్పులకు గురైంది. అయితే సంవత్సరాలు గడిచే కొద్దీ ప్రజల్లో అసంతృప్తి పెరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల అరవైల నాటికి స్వతంత్ర ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. ఎఫ్ఆర్ఈఎల్ఐఎంఓ అంటే Front for the Liberation of Mozambique అనే ఉద్యమ సంస్థ పోర్చుగీస్కి వ్యతిరేకంగా నాయకత్వం వహించింది. చివరికి ఎంతో పోరాటం తర్వాత మొజాంబిక్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున స్వతంత్ర దేశంగా ఏర్పడింది. స్వతంత్రం తర్వాత దేశానికి సమోరా మచెల్ మొదటి అధ్యక్షుడిగా అయ్యారు. కానీ స్వతంత్రం తర్వాత శాంతి కూడా నెలకొనలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు దాదాపు పదహైదు సంవత్సరాలు మొజాంబిక్ సివిల్ వార్ను ఎదుర్కొంది. ఫ్రెలిమో అనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెనామో అనే గ్రూపు పోరాడుతూ వచ్చింది. ఈ కాలంలో దేశం చాలా నష్టపోతూ వచ్చింది. ఆర్థికంగా, సామాజికంగా కూడా ఎన్నో నష్టాలను చూసింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో రోమ్ పీస్ అగ్రిమెంట్ కుదిరితే తర్వాత మొజాంబిక్ తిరిగి అభివృద్ధి దిశగా అడుగులు వేయడం ప్రారంభించింది. ఆ తర్వాత సంవత్సరాల్లో పర్యాటక రంగం మరియు వ్యవసాయం, సహజ వనరులు అభివృద్ధి దిశగా ముందుకు సాగుతూ వచ్చింది. మొజాంబిక్ చరిత్ర మనకు ఒక పెద్ద సందేశాన్ని ఇస్తూ ఉంటుంది. ఎంత కష్టాలు వచ్చినప్పటికీ కూడా ప్రజలు ఐక్యంగా ఉన్నప్పుడు ఎదుగుదల అనేది చాలా సాధ్యమని చెప్పడానికి. ఇక మొజాంబిక్ జీవనశైలి విషయంలో ఒక దేశం అంటే దాని అందం మాత్రమే కాదు, బీచ్లు, భవనాలు, వన్యప్రాణులు ఇవన్నీ కూడా కలగలిపి ఉంటుంది. మొజాంబిక్ అంటే సం సంగీతానికి చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి ప్రసిద్ధి సంగీతం శైలి మర్రాబెంటా. ఇది పురాతన ఆఫ్రికన్ రిథమ్స్, పోర్చుగీస్ గిటారు మెలోడీలు, రెడిడమ్ వంటి మిక్స్గా ఉంటుంది. పండుగలు, వివాహాలు, మార్కెట్లు, వేడుకలు ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ప్రధానంగా నృత్యాలలో ఒకటి మాపికా. ఇది మా ముఖానికి చెక్క మాస్కులను ధరించి చేసే ఒక సాంస్కృతిక నృత్యం వంటిది. అంతేకాకుండా మొజాంబిక్లో సంవత్సరం మొత్తం పండుగలే ఉంటాయి. ముఖ్యంగా టింబిలా ఫెస్టివల్, ఇది సాంప్రదాయ సంగీత మహోత్సవంగా చెప్పవచ్చు. దీనిని చాలా పెద్దగా ఇక్కడి ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనకు జో కుడుడే అనే ఒక ఆవిడ గురించి వినే ఉంటాము. ఆమె పాటల్లో చాలా గొప్ప గాయకురాలు, ఆ దేశానికి ఒక గొప్ప నాయకురాలు కూడా అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ జూన్ ఇరవై ఐదున, అదేవిధంగా ఎజోగో ఫెస్టివల్ అంతర్జాతీయ కళారూపణల ఫెస్టివల్గా దీన్ని జరుపుకుంటారు. ఫెస్మా ఫెస్టివల్ ఫుడ్ మరియు కల్చరల్ ఫెస్టివల్గా ఎన్నో పండుగలు ఈ దేశంలో జరుపుకుంటూ ఉంటారు. మొజాంబిక్లో మహిళలు ఎక్కువగా ధరించే రంగురంగుల పట్టు గుడ్డలను కప్టులానా అని పిలుస్తూ ఉంటారు. ఇది కేవలం దుస్తులు మాత్రమే కాదు, మష్పర్లు మరియు స్కర్ట్లు, బేబీ క్యారియర్లు, హెడ్ స్కార్ఫ్లు ఇవన్నీ కూడా విధానాలుగా ధరిస్తూ ఉంటారు. మొజాంబిక్ ప్రజల జీవనశైలి చాలా సాదాసీదాగా నైజానికి చెందినదిగా ఉంటుంది. చాలా కుటుంబాలు సముద్ర తీరంలో నివసించే చేపల వేటకు ఉపాధిగా పనిచేస్తూ ఉంటారు. గ్రామాల్లో వ్యవసాయం ప్రధాన ఆదాయంగా ఉంటుంది. ఆహారంలో పోర్చుగీస్ ప్రభావం బాగా కనిపిస్తూ ఉంటుంది. కర్రీలు, సమాధ సముద్ర ఆహారం మరియు మిరపకాయలతో చేసినటువంటి వంటకాలు అందుబాటులో ఉంటాయి. మొజాంబిక్ ప్రజల అతిపెద్ద లక్షణం ఏమిటంటే అది ఆతిథ్యం ఇవ్వడం. ముఖ్యంగా ఇక్కడ ఎవరికైనా అతిథి అంటే దేవుడితో సమానం. మన భారతదేశం మాదిరే అతిథిని దేవుడిగా భావిస్తారు ఇక్కడ ప్రజలు. అతిథుల కోసం వంటలు, పాటలు, డ్యాన్సులు మరియు చాలా అద్భుతమైనటువంటి పాటలు కూడా పాడుతూ ఉంటారు. పెద్దవారికి గౌరవం ఇవ్వడం ఇక్కడ అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయంగా చూడవచ్చు. ముఖ్యంగా సమాజం మొత్తం కుటుంబ అనే భావనగా వీరు ముందుకు సాగుతూ ఉంటారు. అంతేకాకుండా భౌగోళికంగా సహజ సిద్ధమైనటువంటి సౌందర్యాన్ని కలిగి ఉంది ఈ దేశం. మొజాంబిక్ ఆఫ్రికా తూర్పు తీరంలో ఇండియన్ ఓషన్ వెంట పొడవునా ఉన్నటువంటి విస్తీర్ణమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశం. ఈ దేశానికి దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల తీరరేఖ ప్రాంతం ఉంటుంది. ఇది మొత్తం ఆఫ్రికాలోని అతిపెద్ద తీరరేఖ కలిగి ఉన్నటువంటి దేశాల్లో ఒకటిగా ఉంటుంది. అందులోనే మొజాంబిక్ బీచ్లు, సముద్రం, దీవులతో ఎన్నో కలిగలిపి ఉంటాయి. మొజాంబిక్లో ఉండే దీవులు నీలిరంగు సముద్రపు నీటితో తెల్లటి ఇసుక బీచ్లతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా బజారుటో ఆర్చిపెలాగో ఇది మొజాంబిక్లోనే కాదు ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి దీవుల్లో ఒకటి. ఇకటి నీటి పారదర్శకత అంతా గొప్పగా ఉంటూ ఉంటుంది. మీరు లోతుగా ఉన్న పగడపు దిబ్బలను కూడా చూడగలరు. అంతేకాకుండా టోఫో బీచ్ పర్యాటకులకు ఎంతో ప్రీతికరమైనటువంటి బీచ్ ఇది. ఇక్కడ డాల్ఫిన్లు, తాబేళ్లు, వేల్ షార్కులు వంటివి తరచుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక మఫోటో బే రాజధాని నగరానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ బే సూర్యాస్తమయానికి చూడడానికి అద్భుతమైనటువంటి ప్రదేశంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చూడాలనుకుంటే నేషనల్ పార్కులు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా గోరంగోసా నేషనల్ పార్క్ ఇది మొజాంబిక్ యొక్క అత్యంత ప్రసిద్ధ నేషనల్ పార్క్గా ఉంటుంది. ఇది ఒకప్పుడు సివిల్ వార్ వల్ల నష్టపోయినప్పటికీ ప్రస్తుతం తిరిగి అద్భుతంగా పునరుద్ధరించబడుతూ ఉంది. ఇక్కడ పచ్చని సవానా మైదానాలు, నదులు, సరస్సులు ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి అనుభూతిని ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా మొజాంబిక్లో వన్యప్రాణులు పెద్ద సంఖ్యలో ఉంటాయి. ఏనుగులు, జిరాఫీలు, సింహాలు, ఖడ్గమృగాలు, జీబ్రాలు, ఆఫ్రికా పెద్ద జంతువులన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా నియాసా రిజర్వ్ ఇది ఆఫ్రికాలోని అతిపెద్ద వైల్డ్ లైఫ్ రిజర్వ్లో ఒకటిగా ఉంటుంది.
ఇక్కడ పెద్ద గుంపులుగా కనిపించే ఏనుగులు ఎంతో ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. మొజాంబిక్ అంతా సముద్ర తీరాలు మాత్రమే కాదు కానీ పర్వతాలు మరియు ఉన్నత ప్రదేశాలు కూడా ఉంటాయి. ఉన్నత ప్రదేశాలు అంటే టిబెటియన్ ప్లాటూస్. మౌంట్ బింగా అనే ఒక ప్రత్యేకమైనటువంటి పర్వతం చాలా అద్భుతమైనది. మొజాంబిక్లోని అత్యంత ఎత్తైన శిఖరంగా దీన్ని చెబుతూ ఉంటారు. దీని ఎత్తు రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు మీటర్లుగా ఉంటుంది. జాంబేజీ రివర్, ఇది ఆఫ్రికాలో ప్రధాన నదుల్లో ఒకటిగా ఉంటుంది. ఇది మొజాంబిక్ మీదుగా ప్రవహించి ఇండియన్ ఓషన్లో కలుస్తూ ఉంటుంది. ఈ నది వల్లే వ్యవసాయం, చేపల వేట, జీవన విధానాలు పెద్దగా అభివృద్ధి చెందుతూ వచ్చాయి. మొజాంబిక్ సాధారణంగా సబ్ ట్రాపికల్ క్లైమేట్ను కలిగి ఉంటుంది. వేసవిలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. ఇక డిసెంబర్ నుండి మార్చి వరకు వర్షాలు పడుతూ ఉంటాయి. జూన్ నుండి సెప్టెంబర్ వరకు వాతావరణం మంచిగా చల్లగా ఉంటుంది. అయితే ఈ కాలం పర్యాటకులకు ఉత్తమ కాలంగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశంలో చాలా వైవిధ్యభరితమైనటువంటి పక్షుల శాంక్చురీస్ కూడా ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.